ఈ మధ్యకాలంలో మరీ ముఖ్యంగా ఇప్పటి జనరేషన్ కొందరు కొడుకులు, కూతుర్లు వాళ్ళ వ్యవహార శైలి మరీ ముఖ్యంగా తల్లిదండ్రుల విషయంలో <clears throat> ఎంత అమానవీయంగా ఉంటూ ఉందో ఎన్నో సంఘటనలు మన కళ్ళ ముందు కదలాడుతూ ఉంటాయి. వాళ్ళ బాధ్యత చూసుకోకుండా అర్ధరాత్రి ఎక్కడో రోడ్డు పక్కన వదిలిపెట్టిపోవడాలు, అంతా మంచిగా ఉన్న వాళ్ళు కూడా వాళ్ళను వృద్ధాశ్రమంలో వదిలిపెట్టేయడాలు, వాళ్ళ రోజువారీ జీవన కార్యక్రమాలను కూడా కనీసం పర్యవేక్షించకుండా, కనీసం చూసుకోకుండా తీవ్రంగా వాళ్ళకు వేదన మిగులుస్తున్న వాళ్ళు, ఇటువంటివి ఎన్నో చూసాం. ఈ క్రమంలో ఇటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా చట్టాలు మరింత పటిష్టంగా తయారవుతే బాగుంటాయి అని చెప్పి మనలాంటి చాలామంది కూడా చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం కూడా. ఈ క్రమంలో సుప్రీంకోర్టు తాజాగా ఇచ్చిన తీర్పు, దానికి అనుగుణంగా కనుక రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్న నిర్ణయాలు. సుప్రీంకోర్టు తీర్పు ఏంటి? తల్లిదండ్రులను కనుక చూసుకోకపోతే తల్లిదండ్రుల నుంచి పిల్లలకి ఏదైతే ఆస్తి సంక్రమించి ఉంటుందో ఆస్తిని క్యాన్సిల్ చేసే అధికారం తల్లిదండ్రులకు కల్పించింది ట్రిబ్యునల్స్ కూడా, సుప్రీంకోర్టు కూడా. సో ఈ తీర్పుల ప్రకారం రాష్ట్ర ప్రభుత్వాలు సంబంధిత రిజిస్ట్రార్లకు, ఆర్టీఓలకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నాయి. ఇటువంటి ఫిర్యాదులు వస్తే, తల్లిదండ్రులను పిల్లలు సరిగ్గా చూసుకోవట్లేదు అనే ఫిర్యాదులు వస్తే వాటిని పరిశీలించి విచారణ చేసి అవి నిజమని తేలితే ఆ తల్లిదండ్రుల నుంచి పిల్లలకు సంక్రమించిన ఆస్తి ఏదైతే ఉంటుందో దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ తల్లిదండ్రులకే దక్కే విధంగా రెడీ చేయాలి ఆర్డర్స్ అని చెప్పి, ఈ దిశగా తీర్పులను అమలు చేయాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలు, ఈవెన్ మన రాష్ట్ర ప్రభుత్వం కూడా సంబంధిత ఆర్డీఓలకు, అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. స్వాగతించాల్సిందే, ముమ్మాటికి స్వాగతించాల్సిందే. ఆయన ఎదవలు కాకపోతే తల్లిదండ్రిని చూసుకోవాలి అని అంటే, వాళ్ళ బాధ్యతలు చూసుకోవాలి అంటే చట్టాలు కావాలా, అవి చూసుకోవాలంటే తీర్పులు కావాలా, ఇవన్నీ అవసరమా తల్లిదండ్రిని బాధ్యతగా చూసుకోవడానికి? అంత సమాజం నైతికంగా కాదు, అంటే అన్ని విధాలా ఇంత దిగజారిపోతే పశువులు మేలు కొందరి మనుషుల కంటే కూడా. తల్లిదండ్రుల విషయంలో కొందరి ప్రవర్తనను చూస్తే.